దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరొక రోజును కలిగి ఉన్నాం. మరి ఈ రీతిగా ప్రభుని స్తుతించడానికి, ఆరాధించడానికి ఇటు సమయాన్ని కలిగి ఉన్నాం. మరి మాటలు మీరు ప్రతిరోజు వింటున్నారని విశ్వసిస్తున్నాం. దేవుని మాటలు మనకి మరి ఎంతో ధైర్యాన్ని, మరి ఎంతో గొప్ప నిరీక్షణను, విశ్వాసమును కలుగుతుందండి. దేవుని మాటలు రాయబడి ఉంది కదా, వినుట వలన విశ్వాసం కలుగును అని. కనుక దేవుని మాట, లోకంలో ఎన్నో మాటలు వింటూ ఉంటాం. అయితే దేవుని మాటలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ధైర్యం కలిగి ఉంటుంది, నిబ్బరం కలిగి ఉంటుంది. కనుక అనుభవిస్తున్న వారికి మాత్రమే అర్థమవుతుంది. ఓకే, 51వ అధ్యాయం యెషయా గ్రంథంలో మరి ఒక అద్భుతమైన విషయాన్ని మనము చూడగలం. నీతిని అనుసరించి వారులారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ఎంత అద్భుతమైన సంగతి, ఎంత అద్భుతమైన సంగతి. పితరుడు యోసేపు గారిని మనం చూస్తే మరి మనుషులు అయినటువంటి వారి రక్త సంబంధికులు, వారి అన్నవాళ్ళు, వాళ్ళ యొక్క తండ్రి ఆయనకు వచ్చిన కలను బట్టి వారితో పంచుకుంటే వారు ఎంతగానో ద్వేషిస్తారు కదా, దూషిస్తారు కదా, మరి ఎంతగానో తృణీకరిస్తారు కదా. మరి దిగులు పడలేదు కానీ, భయపడలేదు కానీ, దేవుడు ఉన్నాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తారు అని దేవుని కొరకు ఎదురు చూశారు కదా. ఎంతగా ఆశీర్వదించబడినారు, ఎంతగా దేవుని కొరకు ఆయన నిల్చున్న దానిని బట్టి, అతను జీవించిన అందును బట్టి దేవుడు ఎంతగా ఆయనకు తోడుగా ఉన్నాడు మనకు తెలుసు కదా. కనుక మనుషులు పెట్టు నిందలకు, మనుషులు పెట్టు దూషణ మాటలకు దిగులు పడవలసిన పని లేదు. కానీ నా దేవుడు నా పక్షముగా ఉన్నాడు, నా దేవుడు వింటూ ఉన్నాడు, నా దేవుడు చూస్తూ ఉన్నాడు అనే నిరీక్షణ నేను ఆశీర్వాదంలోకి నడిపిస్తుంది. దేవుడి గొప్ప మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.